దేశంలో మళ్లీ కరోనా వైరస్ కేసులు పెరుగుతున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు వందల ముప్పై ఎనిమిది కొత్త కేసులు రాగా ఏడుగురు చనిపోయారు. దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఆరుకు చేరాయి. దేశంలో కోవిడ్ కేసులు పెరుగుతుండటంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఆక్సిజన్, ఐసోలేషన్ బెడ్స్, వెంటిలేటర్లు, అవసరమైన మందులు అందుబాటులో ఉంచుకోవాలని రాష్ట్రాలను ఆదేశించింది. ఇక ఇప్పటికే కరోనా కేసుల పరిస్థితి, సంసిద్ధతపై ఆరోగ్య సేవల డైరెక్టర్ సునీతా శర్మ అధ్యక్షతన సమీక్ష సమావేశం నిర్వహించారు. వీటిలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రతినిధులు పాల్గొన్నారు. అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వాళ్లు జనసమ్మర్ద ప్రదేశాల్లోకి వెళ్లకూడదని తెలిపింది. ఇక ఇప్పటికే తిరుమలలో కోవిడ్ రూల్స్ పాటించాలని ఆదేశాలు ఇచ్చింది టీటీడీ. దేశంలో మళ్లీ కరోనా కేసులు పెరుగుతున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు వందల ముప్పై ఎనిమిది కొత్త కేసులు రాగా ఏడుగురు చనిపోయారు. దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఆరుకు చేరింది. దేశంలో కోవిడ్ కేసులు పెరుగుతుండటంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఆక్సిజన్, ఐసోలేషన్ బెడ్లు, వెంటిలేటర్లు, అవసరమైన మందులు అందుబాటులో ఉంచుకోవాలని రాష్ట్రాలను ఆదేశించింది. ఇక ఇప్పటికే కరోనా కేసుల పరిస్థితి, సంసిద్ధతపై ఆరోగ్య సేవల డైరెక్టర్ సునీతా శర్మ అధ్యక్షతన సమీక్ష సమావేశం నిర్వహించారు. వీటిలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రతినిధులు పాల్గొన్నారు. అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వాళ్లు జనసమూహ ప్రదేశాల్లోకి వెళ్లకూడదని తెలిపింది. ఇక ఇప్పటికే తిరుమలలో కోవిడ్ రూల్స్ పాటించాలని ఆదేశాలు ఇచ్చింది టీటీడీ. రైట్, డీటెయిల్స్ తెలుసుకుందాం. మదర్ లైవ్ లో ఉన్నారు. మదర్, దేశంలో కరోనా కేసులకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
చంద్రిక, ఇరవై నాలుగు గంటల్లోనే పన్నెండు వందల ముప్పై ఎనిమిది కొత్త కేసులు నమోదయ్యాయి కరోనా కేసులు. వాటితో పాటు ఒక ఏడుగురు మరణించారు. మహారాష్ట్రలో ముగ్గురు, ఢిల్లీలో ఇద్దరు, కర్ణాటకలో ఇద్దరు మరణించినట్టుగా కేంద్ర వైద్యారోగ్య శాఖ అఫీషియల్ గా అనౌన్స్ చేసింది. ఈ డేటా అంతా కూడా పానిక్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు, అందరూ కూడా తగు జాగ్రత్తలు. కోవిడ్ టైంలో, కోవిడ్ సీరియస్ గా విజృంభిస్తున్నటువంటి టైంలో ఎట్లాంటి ప్రోటోకాల్స్ అయితే ఫాలో అయ్యారో సేమ్ ప్రోటోకాల్స్ ని ఫాలో కావాలి. ముఖ్యంగా మాస్కులను ధరించడంతో పాటు హ్యాండ్ వాష్ అనేది కూడా రెగ్యులర్ గా చేస్తూ ఉండాలి. హైజీన్ గా సాధ్యమైనంత మేరకు హైజీన్ గా ఉండాలంటూ కూడా ఇప్పటికే అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి హెల్త్ సెక్రటరీలతోటి నేషనల్ కేంద్ర వైద్యారోగ్య శాఖకు సంబంధించిన కార్యదర్శులు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. రాష్ట్రాల్లో ఉన్నటువంటి తాజా పరిస్థితులు, కేసులకు సంబంధించిన నమోదులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అలాగే టెస్టింగ్లకు సంబంధించి ఎప్పుడైతే గతంలో కోవిడ్ ప్రోటోకాల్స్ అమల్లో ఉన్నప్పుడు మూడు అంశాలు ప్రధానంగా ఫోకస్ గా ఉండేది, టెస్టింగ్, ట్రేసింగ్, ట్రీట్మెంట్. ఈ మూడు అంశాలపైన ఇప్పుడు కూడా సేమ్ సీరియస్నెస్ తో ఉండాలి. అవసరమైనటువంటి బెడ్స్ కావచ్చు, లేకపోతే ఆక్సిజన్ సపోర్ట్ దాకా వెళ్ళేటువంటి సిచ్యువేషన్స్ చాలా తక్కువగానే కేసులు అనేది కూడా నమోదవుతున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ సీరియస్ లక్షణాలు ఉన్నటువంటి పేషెంట్స్ కనుక వచ్చినట్లయితే వారికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల విషయంలో కావచ్చు, వాటి అన్నింటిపైన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలర్ట్ గా ఉండాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు అనేది కూడా జారీ చేశారు. ఇక రాష్ట్రాల వారీగా కేసుల నమోదు కనుక చూసుకున్నట్లు కేసు యాక్టివ్ కేసుల కనుక చూసుకున్నట్లయితే కేరళలో హైయెస్ట్ కేసులు ఇప్పటివరకు యాక్టివ్ కేసులు అనేది కూడా ఉన్నాయి. ఒక పద్నాలుగు వందల ఎనభై ఏడు కేసులు అక్కడ యాక్టివ్ కేసులు ఉన్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో సుమారు నూట పద్నాలుగు కొత్త కేసులు అనేది కూడా నమోదైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ తర్వాత మహారాష్ట్ర ఐదు వందల ఇరవై ఆరు యాక్టివ్ కేసులు ఉంటే పదహారు కొత్త కేసులు అనేది కూడా నమోదైంది. ఆ తర్వాత ప్లేస్ లో గుజరాత్, ఢిల్లీ, వెస్ట్ బెంగాల్, కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాల్లో హైయెస్ట్ అత్యధికంగా యాక్టివ్ కేసులు అనేది కూడా ఉన్నాయి. సుమారు మూడు నాలుగు రాష్ట్రాల్లో మహారాష్ట్ర, గుజరాత్, ఢిల్లీ, వెస్ట్ బెంగాల్ సుమారు ఐదు వందల పైచీలకు యాక్టివ్ కేసులు అనేవి ఉన్నాయి. రోజువారీ కేసులు కూడా ఢిల్లీలో నూట ఐదు కేసులు ఒక్క రోజులోనే నమోదయ్యాయి. వెస్ట్ బెంగాల్లో కూడా నూట ఆరు కేసులు అనేది కూడా నమోదైనటువంటి సిచ్యువేషన్ ఉంది. రోజు రోజుకి కూడా ఈ కేసుల సంఖ్య అనేది కూడా పెరుగుతుండడం, యాక్టివ్ కేసులు అనేది కూడా పెరుగుతుండడం తోటి కొంత సీరియస్నెస్ అనేది కూడా దీంట్లో ఈ కోవిడ్ కేసులకు సంబంధించి కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ అన్ని రాష్ట్రాలకు సంబంధించి సీరియస్ గా మానిటరింగ్ చేస్తుంది. ముఖ్యంగా బయటికి వెళ్లేటువంటి వ్యక్తులందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా సూచనలు అనేది కూడా చేస్తా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇక ఓవరాల్ గా మరణాల సంఖ్య అనేది కూడా తక్కువగానే ఉండడం, వెయ్యికి వెయ్యికి పైగా కేసులు రోజువారీ కేసులు అనేది కూడా నమోదవుతుండడంతో కొంత ప్రభ ప్రబలేటువంటి అవకాశాలు కూడా రానున్నటువంటి రోజుల్లో ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా కేంద్ర ఆరోగ్య శాఖ ఇప్పటికే అన్ని రాష్ట్రాలకు తగు సూచనలు అనేది కూడా చేసింది. ముఖ్యంగా టెంపుల్స్ కావచ్చు, లేకపోతే ఎక్కువగా జనాలు గుమిగూడేటువంటి ప్రాంతాల్లో కావచ్చు, వాటికి సంబంధించి మాస్కులు ధరించి వెళ్లాలంటూ కూడా సూచనలు అనేది కూడా చేస్తా ఉన్నారు. చంద్రిక.